KTV news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. కలెక్టరేట్లో విజయ వీచిక అభ్యాస దీపిక పుస్తకాన్ని ఆవిష్కరించిన collector Lakshmisha, police commissioner SV Rajasekhar Babu, Shri Durga Malleswara స్వామివార్ల దేవస్థాన ఈవో వికే శీనా నాయక్. కూటమి ప్రభుత్వం అమరావతి ల్యాండ్ పూలింగ్ 2.0 పేరుతో చేస్తున్న భూ సమీకరణ రౌండ్ టేబుల్ సమావేశం. చిట్టినగర్ సెంటర్లోని క్రీస్తు సహవాసం ప్రార్థన మందిరం ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు. బాబాయ్ హత్య వాళ్ళకి చిన్న విషయమైనప్పుడు ఇక పరకామణి చోరీ కేసు వాళ్ళకి పెద్ద విషయం ఎలా అవుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఏమాత్రం నైతికత లేని వాళ్లే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారని మండిపడ్డారు. పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజా సమస్యల్ని అడిగి తెలుసుకుని వారి నుండి వినతి పత్రాలు స్వీకరించారు. అనంతరం మీడియాతో సీఎం ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. తిరుమల పరకామణిలో 70,000 చోరీకి 14 కోట్ల ఆస్తి రాసిచ్చేందుకు సిద్ధపడ్డారంటే ఇంకెంత సంపాదించి ఉంటారని ప్రశ్నించారు. తితిదేలో దోపిడీ ఏ స్థాయిలో చేశారో దీన్ని బట్టి అర్థమవుతుందన్నారు. శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతినేలా జగన్ వ్యాఖ్యలు ఉన్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు ధ్వజమెత్తారు. జగన్కు దేవుడన్నా, ఏడుకొండలవాడి భక్తుల మనోభావాలు అన్నా, ఆలయాలు పవిత్రత అన్నా లెక్కలేదని దుయ్యబట్టారు. బాబాయ్ హత్యనే సెటిల్ చేసుకుందామని చూసిన జగన్ పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల పరకామణి చోరీని కూడా సెటిల్ చేయాలని చూడడం ఘోరమని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీ కార్యాలయంలో కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భేటీ అయ్యారు. ఎమ్మెల్యేల పనితీరు, మంత్రుల పనితీరు మార్చుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారికి సూచన చేశారు. రబీ సీజన్కు వివిధ రకాల ఎరువుల్ని సిద్ధంగా ఉంచుతున్నామని జిల్లా కలెక్టర్ లక్ష్మీషా తెలిపారు. ప్రస్తుతం అవసరానికి అనుగుణంగా ఎరువులు అందుబాటులో ఉన్నాయని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన స్పష్టం చేశారు. Collector Lakshmisha, joint collector S ఇలక్కితో కలిసి జిల్లాలో రబీకి ఎరువుల అవసరం, లభ్యత, ధాన్యం కొనుగోళ్లపై మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా కలెక్టర్ లక్ష్మీషా మాట్లాడారు. రబీలో 33,765 హెక్టార్లలో వివిధ పంటల సాగు జరుగుతుందన్న అంచనాలకు అనుగుణంగా ఎరువుల సరఫరా ప్రణాళికను అమలు చేస్తున్నామన్నారు. డిసెంబర్ నెలకు 17,812 మెట్రిక్ టన్నుల ఎరువులు అవసరం ఉండగా ప్రస్తుతం 27,542 మెట్రిక్ టన్నుల ఎరువులు అందుబాటులో ఉన్నట్లు వెల్లడించారు. రైతులు అధికారుల సూచన మేరకు శాస్త్రీయ దృక్పథంతో ఉపయోగించాలని, లేదంటే భూసారం దెబ్బతింటోందని, పర్యావరణానికి హాని కలుగుతుందన్నారు. నానో జీవన ఎరువులపైన అవగాహన పెంచుకుని డ్రోన్ల సహాయంతో ఎరువుల్ని స్ప్రే చేసుకోవాలని సూచించారు. ఎరువుల విషయంలో అపోహల్ని నమ్మకుండా ఏ సమాచారం కావాలన్నా కలెక్టరేట్ కమాండ్ కంట్రోల్ రూమ్కు కాల్ చేయొచ్చని తెలిపారు. జిల్లాలో ఖరీఫ్కు సంబంధించి ధాన్యం కొనుగోళ్లు వడివడిగా సాగుతున్నాయని, ఇప్పటికే 52,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించడం జరిగిందని, గన్ని బ్యాగులకు ఎక్కడ కొరత లేదని కలెక్టర్ లక్ష్మీషా వివరించారు.
లాస్ట్ టైం యూరియా రిలేటెడ్ కొంచెం అంటే షార్టేజ్ ఉంది, అలా ఉంది ఇలా ఉంది అని చాలా వరకు ఫీల్డ్లో అప్రూవర్ వచ్చిన సన్నివేశాలు ఉంటే అది యాక్చువల్లీ అది షార్టేజ్ కాదు, అది ప్రాపర్ షెడ్యూలింగ్ ప్రాబ్లం అని చెప్పేసి ప్రాపర్గా అందరికీ చెప్పడం జరిగింది. అన్ని దగ్గర ప్రాపర్గా ఇవ్వడం జరిగింది. ఈసారి కూడా నెక్స్ట్ రబీకి ఏదైతే ఇప్పుడు వచ్చే రబీ సీజన్ ఉందో దానికి కావాల్సిన యూరియా ప్రిపేర్డ్నెస్ మనం ఇప్పటి నుంచి చేసుకుంటున్నాము. ప్రతి ఒక్క రైతుల్ని, ప్రతి ఒక్క గ్రామాల్ని, ప్రతి ఒక్క పొలాన్ని మ్యాప్ చేసుకొని ఏ పొలంలో ఏ పంటలు వేశారు, ఎన్ని ఎకరాలు వేశారు, దానికి ఎంత యూరియా లేదా డిఏపి కానీ లేదా ఇతర ఎరువులు కావాలనేది మ్యాప్ చేసుకొని మనం ఇప్పుడు సన్నద్ధంగా ఉన్నాము. మొత్తం జిల్లానికి ఇప్పుడు చూసుకుంటే మనకు మొత్తం రిక్వైర్మెంట్ ఫర్ the rabi 33,000 metric tons urea, DAP ఒక 6,000 మెట్రిక్ టన్స్, పొటాష్ ఒక 2,500 మెట్రిక్ టన్స్, ఎస్ఎస్పి ఒక 4,000, కాంప్లెక్సెస్ ఒక 33, టోటల్ ఒక 79,000 మెట్రిక్ టన్స్ కావాలి. సో దాంట్లో డిసెంబర్ నెలకి అంటే ఇప్పుడు కరెంట్, ఎందుకంటే అది కంటిన్యూస్గా నెక్స్ట్ 3 మంత్స్ రిక్వైర్మెంట్ ఇది. సో డిసెంబర్ నెలకి కావాల్సిన యూరియా వచ్చి 7,209 మెట్రిక్ టన్స్కి ఇప్పుడు ఆల్రెడీ నా దగ్గర అవైలబుల్ ఉండేది వచ్చి 7,815 మెట్రిక్ టన్స్ ఉంది. అంటే అవసరానికన్నా ఎక్కువనే యూరియా మనము తీసుకొని పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఎక్కడ యూరియా కానీ ఫర్టిలైజర్స్ కానీ సీడ్స్ కానీ ఎక్కడ కొరత లేదు జిల్లాలో. దయచేసి రైతులు అలాగే ఫీల్డ్లో ఉన్న ఆఫీసర్స్ ఒక విషయాన్ని అందరికీ తెలియజేసింది ఏంటంటే ఎక్కడ కూడా ఈసారి అంటే లాస్ట్ ఇయర్ అలా జరిగింది అంటే కొన్ని న్యూసెస్ వచ్చాయి కాబట్టి అలా ఎక్కడ జరగకుండా కంపల్సరీగా యూరియాని సఫిషియంట్ క్వాంటిటీ అందుబాటులో పెట్టడం జరిగింది. మీకు ఎప్పుడు కావాలన్నా ఏ సొసైటీలో వెళ్ళి యూరియా అడిగినా కూడా దొరుకుతుంది. కాబట్టి దయచేసి ఎవరు ఆందోళన చేయాల్సిన అవసరం లేదు. సెకండ్ ఏంటంటే
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ని తిట్టడానికే పేరెంట్ టీచర్ మీటింగ్లు పెట్టుకున్నట్లయితే కోట్లాది రూపాయల ప్రజాధనం ఖర్చు చేయడం అవసరమా? ప్రెస్ మీట్ పెట్టుకుంటే సరిపోదా అని తండ్రి కొడుకులు చంద్రబాబు, నారా లోకేష్లపై వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నందమూరి లక్ష్మీ పార్వతి మండిపడ్డారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రత్యేకంగా ఈవెంట్లు, సెట్టింగ్లు, షూటింగ్లు, ఇక్కడికి రావడానికి ప్రత్యేక విమానాల ఖర్చు, ఇవన్నీ ప్రజలపై భారం మోపడం దేనికని ప్రశ్నించారు. సర్వసాధారణంగా జరిగే పేరెంట్ టీచర్ మీటింగ్ ని కూడా రాజకీయ సభల మాదిరిగా మార్చేసి పిల్లల వైఎస్ జగన్ పై ద్వేషభావం కలిగించే కుట్ర చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ జగన్ తన 5 ఏళ్ల పాలనలో విద్యారంగంలో వినూత్న మార్పులకు శ్రీకారం చుడితే చంద్రబాబు సీఎం అయ్యాక పూర్తిగా సర్వనాశనం చేశాడని ఆమె మండిపడ్డారు.
చేస్తూ నవరత్నాలన్నీ కూడా అమలు చేస్తూ ఏ ఒక్క రోజైనా ఈ బీద పలుకు పలికారా? లేకపోతే మరి మీకు నేనేమి చెయ్యలేను, చాలా నిస్సహాయంగా ఉన్నాను అనే మాట ఆయన నోటి నుంచి ఎప్పుడైనా వచ్చిందా? అందువల్ల ముఖ్యమంత్రి అంటే అట్లా ఉండాలా? ఇదే ముఖ్యమంత్రి, ఇదేం పరిపాలన? పోనీ చేసావు, 2.5 లక్షల అప్పులు తీసుకొచ్చి, కోట్ల అప్పులు తీసుకొచ్చావు, తీసుకొచ్చి ఇచ్చినటువంటి పథకాల హామీలు ఏమన్నా ఒక్కటన్నా నెరవేర్చగలిగారా అంటే అది లేదు. తండ్రి కొడుకులు మాత్రం బయలుదేరుతున్నారు. ఏది ఈవెంట్ షోలకి. ఈవెంట్స్ ఎంత బ్రహ్మాండంగా చేస్తున్నారంటే, ఎందుకంటే చేతిలో డబ్బులు లేవు, దానికి 60,000 కోట్ల రూపాయలకి అసలు లెక్కలు కూడా చూపలేదని కేంద్ర ప్రభుత్వం అడిగింది. దానికి ఇంతవరకు సమాధానం లేదు, అవి దారి మళ్ళీపోయినాయి.
గతంలో కూడా 14 నుంచి 19 వరకు ఇతని పరిపాలనా కాలంలో కూడా 1.5 లక్షల కోట్లు బ్యాంకులో లెక్కలు చూపకుండానే మాయమైపోయినాయి. మరి వాటి మీద ఎందుకనే నియంత్రణ లేదో కేంద్ర ప్రభుత్వం మరి అర్థం కాదు. ఈ విధంగా ప్రజల సొమ్మును కాజేయటమే వీళ్ళకు ఒక లక్ష్యం తప్ప పరిపాలించాలి అనేది ఎక్కడ ఏ కోశానా లేదు. ప్రజలంటే వాళ్ళకి చాలా చులకన, చిన్న చూపు. ఎంతసేపు అధికారం ఎందుకంటే డబ్బు సంపాదించుకోవాలా, ఆ డబ్బు ఖర్చు పెట్టి అందరినీ మేనేజ్ చేసుకోవాలి, వ్యవస్థలన్నింటినీ కూడా మేనేజ్ చేసుకోవాలి. అప్పుడప్పుడు ప్రజల ముందుకెళ్ళి ఒక షో చేస్తూ ఉండాలి. ఇప్పుడు కూడా అలాంటిదే నిన్న చూసాం మేము. ఇక్కడ పార్వతీపురం మన్యం జిల్లాలో మరి భామిని స్కూల్లో చాలా ఈవెంట్ జరిగింది. అక్కడ పెద్ద ఈవెంట్. ఎందుకంటే ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కట్టించిన స్కూల్. ఇది చూడండి, ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ స్కూల్ కట్టించారు. ఆయన కట్టించిన స్కూల్లో నాడు నేడు క్రింద దాన్ని ఎంతో డెవలప్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు క్రింద అక్కడ అద్భుతంగా ప్రతి స్కూలు, కొన్ని వేల స్కూల్స్. అందుకని ఆయన టైంలో అసలు ఎక్కడ నో వేకెన్సీ, ఏ స్కూల్లో కూడా అడ్మిషన్ దొరకలేదు. అప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా వాళ్ళ పిల్లల్ని మరి గవర్నమెంట్ స్కూల్స్లో చేర్పించడానికి ప్రయత్నం చేస్తే.
దసరా ఉత్సవాల నిర్వహణలో ఎదురైన సవాళ్లను వినూత్నంగా ఎదుర్కొంటూ విజయ తీరాలకు చేరిన తీరు సూచన సమాహారంతో విజయ వీచిక పేరుతో డాక్యుమెంట్లను రూపొందించినట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ తెలిపారు. శాఖల మధ్య సమన్వయం, సాంకేతికతని వినియోగిస్తూ దసరా ఉత్సవాలు విజయవంతం చేయగలిగామన్నారు. రాబోయే భవానీ దీక్ష విరమణ కూడా అదే స్ఫూర్తితో విజయవంతం చేద్దామని కలెక్టర్ పిలుపునిచ్చారు. Collector Lakshmisha, police commissioner SV Rajasekhar Babu, joint collector S Ilakkiya, Shri Durga Malleswara స్వామివార్ల దేవస్థాన ఏవో వికే షీనా నాయక్తో కలిసి కలెక్టరేట్లో విజయ వీచిక అభ్యాస దీపిక పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ లక్ష్మీష మాట్లాడారు. శాఖల మధ్య పటిష్ట సమన్వయం, 36 ప్రత్యేక సెక్టార్లు, సాంకేతికతతో అనుసంధానం, భాగస్వామ్యంతో ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా దసరా ఉత్సవాలు విజయవంతం చేయగలిగామన్నారు. ఫలితంగా సీఎం ప్రశంసలు అందుకున్నామన్నారు. ఈ అనుభవం భవిష్యత్తు ఉత్సవాలకు రిఫరెన్స్గా ఉండాలనే ఉద్దేశంతోనే సమాచార పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో విజయ వీచిక పేరుతో పుస్తకాన్ని వెలువరించినట్లు కలెక్టర్ వివరించారు. ఈ కార్యక్రమంలో DIPRO KV Ramanarao, divisional PRO K Ravi, AV supervisor VV Prasad, doctor NTR Vaidya Seva trust DC doctor J Suman, Kalimisri graphics అధినేత కలిమిశ్రీ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, అది ముఖ్యంగా అంటే జస్ట్ I was నిన్న నైట్ కూర్చొని I was just recalling అది ఏమేమి జరిగింది ఎక్కడ అనేది. మనకు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ నుంచి ఎప్పటికప్పుడు రివ్యూలు, అలాగే మనం కూడా క్షేత్రస్థాయిలో ఇన్స్పెక్షన్ చేసుకొని మనం అనుకున్నది ఒకటి, అక్కడ ఎగ్జిక్యూట్ చేస్తున్నప్పుడు మనం అనుకున్న దానికి ఆ వచ్చిన భక్తులకి చాలా అంటే పెరిగిపోయిందనమాట. అయినా కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఎట్లాగా immediate quick decisions, that too collective decisions from single point, అవన్నీ కొంచెం కోడిఫై చేసి పెట్టడం జరిగింది. సెక్టర్ వైజ్ ఏమేమి ఛాలెంజెస్ ఉన్నాయి, ఆ సెక్టర్ వైజు ఎట్లాగా ఏమేమి హ్యాండిల్ చేయడం కలిగాము, ఇవన్నీ కూడా దీంట్లో కోడిఫికేషన్ డాక్యుమెంటేషన్ చేయడం జరిగింది. అలాగే రియల్ టైం ఫీడ్బ్యాక్, భక్తుల ఫీడ్బ్యాక్ బట్టి ఎలాగా ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరిగింది, దానివల్ల ఎంత సంతృప్తికరంగా భక్తులు ఇది దర్శనాలు చేసుకుని వెళ్ళారనే దాని మీద దీన్ని ముఖ్యంగా చేశాము. ఇది బిగినింగ్ మాత్రమే, అందుకే ఇది ఇక్కడ ఎక్కడ రాసాము, 1 అని రాసాము అనమాట. ఎడిషన్, ఫస్ట్ ఎడిషన్ రాసుకున్నాము ఇది. And every year we keep on adding our experience into it. అందుకే first edition 2025, every year one edition keeps on coming on this, so that we should, అంటే ఆ experience should be accumulated somewhere. After 10 years if we able to see okay ఏ ఇయర్లో ఏం జరిగింది, ఏమి ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళారు అనేది మనకు తెలియాలి. కాబట్టి ఇది స్టార్ట్ చేయడం జరిగింది. చివరికి మీకు తెలుసు, last day honourable chief minister గారు కూడా దీన్ని మనకు అప్రిషియేట్ చేస్తూ జిల్లా యంత్రాంగానికి ట్వీట్ పెడతారు, అది కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. Because official should feel good factor అది after long duration of work without any hiccups. Otherwise chief
సంవత్సరంలో అద్భుతంగా దసరా మహోత్సవం నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారిని ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది. ప్రతిసారి ఈ ఫీడ్బ్యాక్ రిపోర్ట్ అనేది ఒకటి ఉంటే బాగుంటుంది. మనము చేసిన శ్రమ ఒకవైపున, మరొక వైపున ఏదైనా ఛాలెంజెస్ ఉంటే, ఏదైనా షార్ట్ ఫాల్స్ ఉంటే షార్ట్ ఫాల్స్ అన్నీ కూడా ఒకసారి మనం ఒక దగ్గర పొందుపరిస్తే ఇంకా ఫ్యూచర్ భావితరాలకు ఇది చాలా బాగుంటుంది. సో భావితరాలకి కొంత ఇది ఒక గైడ్గా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను కలెక్టర్ గారు అనుకున్న మేరకు ఈ బుక్ చాలా అద్భుతంగా ఈ విజయ వీచిక అన్న ట్యాగ్తో అభ్యాస దీపిక, విజయ వీచిక అభ్యాస దీపిక అన్న ఒక బుక్ని ఈరోజు ఆవిష్కరించడం చాలా సంతోషం. ఎందుకంటే ఇటువంటి బుక్ మేము వచ్చేటప్పటికి లేదు. సో మేము ఫీల్ అయ్యాము అంత మునుపు ఫస్ట్ టైం. ఎందుకంటే ఇది చాలా అతిపెద్ద ఫెస్టివల్, రాష్ట్రంలోనే అతిపెద్ద ఫెస్టివల్, అతి క్లిష్టమైన సెక్యూరిటీ ప్లాన్ అనేది దీనికి అవసరం. సో దీనికి ముందు ఈ మధ్యన మీరు చూస్తున్నారు ప్రతి టెంపుల్లో.
ఈ సందర్భం చూస్తే చాలా సంతోషం వేస్తుంది. ఇదేదో టెంపుల్కి సంబంధించిన ఫెస్టివల్ ప్రోగ్రాము, ఇది సిపి గారికి సంబంధించిన వర్క్, ఇది కలెక్టర్ గారికి సంబంధించిన వర్క్ అని కాకుండా వాస్తవంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అదే సిపి సారు, ఇది ఎన్టీఆర్ జిల్లా కుటుంబానికి సంబంధించిన ఒక ప్రోగ్రాం లాగా దీన్ని తీసుకొని ఏ ప్రోగ్రాం వచ్చినా పనిలాగా కాకుండా సంతోషంగా పార్టిసిపేట్ చేసేటట్టు వారు వాతావరణం కల్పించిన కింది స్థాయి అధికారులందరికీ అటువంటి వాతావరణం కల్పించారు. ఇద్దరు కలెక్టర్ సార్, అదే సిపి సారు, నిజంగా ఇటువంటి ప్రోగ్రామ్స్ రావడం సంతోషంగా, ఒక భారంగా కాకుండా కష్టంగా కాకుండా సంతోషంగా చేయడం అనేది మా అందరి అదృష్టంగా భావించి నిజంగా యాజ్ ఎ యువగా నేను చాలా గర్వపడుతున్నాను.
చేద్దాం అందరూ పెయింటింగ్ చేసి
సార్ వాళ్ళ టీంలో ఒక ఇక్కడ ఈ ఫెస్టివల్ చేయడం అనేది రియల్లీ ఇది మర్చిపోలేని అనుభూతి. ఇది భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు వారి ఆధ్వర్యంలో చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you గారు. అలాగే ఇప్పుడు అయితే దసరా శరన్నవరాత్రి దసరాకి అరేంజ్మెంట్స్ ఉందో అదే ప్రకారంగా చేయడం జరిగింది. అక్కడ 11 రోజులు, ఇక్కడ 5 రోజులు, అంతే తేడా తప్పితే అరేంజ్మెంట్ వరకు ఎక్కడ తగ్గకుండా సిపి గారు, అలాగే ఈఓ గారు, విఎంసి, అలాగే జాయింట్ కలెక్టర్స్, మన మొత్తం టీమ్ ఎన్టీఆర్ డిస్టిక్ సన్నద్ధంగా ఉంది. ఎక్కడ ఏమీ ఇబ్బంది లేకుండా అన్ని డిపార్ట్మెంట్ సమన్వయం చేసుకుంటూ, అలాగే మీడియా కోఆర్డినేషన్ కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము.
ప్రతి ఒక్కరూ ప్రేమ, కరుణ, సామరస్య విలువల్ని కలిగి ఉండాలన్నదే యేసుక్రీస్తు సందేశమని క్రీస్తు సహవాసం ప్రార్థన మందిరం సంఘ కాపరి బ్రదర్ కేఆర్ రాజు తెలిపారు. యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకుని చేసుకునే అతిపెద్ద పండుగ క్రిస్మస్ అని వివరించారు. క్రీస్తు ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు. చిట్టినగర్ సెంటర్లోని క్రీస్తు సహవాసం ప్రార్థన మందిరం ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగాయి. సంఘ కాపరి బ్రదర్ కేఆర్ రాజు, ప్రేమ సౌజన్య సంఘ సభ్యుల ఆధ్వర్యంలో క్రైస్తవులు పెద్ద సంఖ్యలో పాల్గొని యేసుక్రీస్తును ఆరాధిస్తూ ప్రార్థన గీతాలాపన చేశారు. ఈ సందర్భంగా క్రీస్తు జననంపై సంఘ సభ్యులు ప్రదర్శించిన నాటిక అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా సంఘ కాపరి బ్రదర్ కేఆర్ రాజు మాట్లాడారు. ప్రతి ఒక్కరూ ప్రేమ, కరుణ, సామరస్య విలువల్ని కలిగి ఉండాలన్నదే యేసుక్రీస్తు సందేశమని క్రీస్తు తెలిపారు. యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకుని చేసుకునే అతిపెద్ద పండుగ క్రిస్మస్ అని తెలిపారు. తమ సంఘం ఆధ్వర్యంలో తొలి సెమీ క్రిస్మస్ వేడుకల్ని ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందని తెలిపారు. ఈ వేడుకలకు సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. క్రీస్తు ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు.
నగరు టైలర్పేట ప్రాంతం నుంచి మరి క్రిస్మస్ వేడుకలు మేమందరం చాలా ఘనంగా జరుపుకున్నాం. ఆ దేవాది దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి మరి పుట్టుకను గురించి, ఆయన ఈ లోకానికి వచ్చిన అతీరుని గురించి అనేకులు తెలుసుకోవాలని చెప్పి మరి స్క్రిప్ట్ రూపంలో మేము స్టేజ్ మీద వేయటం జరిగింది. అయితే అనేకులు వచ్చి ఆ స్క్రిప్ట్ని సందర్శించి ఆ లోకరక్షకుడు ఈ లోకానికి ఎందుకు వచ్చారో వారు తెలుసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా అందరూ యేసుక్రీస్తుని ఎరగాలని, నమ్మాలని, ఆయన వైపు తిరగాలని, ఈ లోకంలో ఉన్న ఆశల వైపు కాకుండా మరి ఆ పరలోక రాజ్యంలో ఆయన మన కోసం ఏర్పరిచిన ఆ మహిమలో మనమందరం కూడా పాలి భాగస్తులు అవ్వాలని ఆ తండ్రి ఏ రీతిగా ఈ భూలోకానికి వచ్చి మరి ఆయన తల్లిదండ్రులకు లోబడి మరి ఆయన అనేక అద్భుతాలు, అనేక కార్యాలు మరి లోకంలో జరిపించిన తర్వాత మరి ఆయన మన పాపాలన్నిటినీ ఆయనపై మోపుకొని ఆయన పరలోక రాజ్యం చేర్చబడి ఉన్నాడు. కాబట్టి మనమందరం ఏం చేయాలంటే యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకోవాలా, అంగీకరించాలా, ఎరగాల. అదేవిధంగా మరి ఏదైతే ఈ క్రిస్మస్ వేడుకలు ఈ నెలంతా జరుగుతూ ఉంటాయి, మరి వాటి కోసం కూడా మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా వేడుకుంటూ, ఎవరైతే కార్యక్రమానికి సహాయం చేశారో, ఎవరైతే కార్యక్రమానికి అండదండగా ఉన్నారో వారందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. దేవునికి మహిమ కలుగును గాక. అందరికీ ధన్యవాదాలు.
స్టిన్ హోటల్ మేనేజ్మెంట్ విద్యార్థుల సహకారంతో క్రిస్మస్ సందర్భంగా కేటీఎం బైక్ వినియోగదారుల సౌలభ్యం మేరకు కేక్ మిక్సింగ్ కార్యక్రమాన్ని చేపట్టామని వరుణ్ కేటీఎం షోరూం డీజీఎం ఉదయ్ గోపాల్ తెలిపారు. క్రిస్మస్ వేడుకల్ని కుటుంబ సభ్యులు కలిసి ఆనందోత్సాహాల మధ్య జరుపుకుని కరుణామయుడు ఆశీస్సులతో మంచి జరగాలని ఆకాంక్షించారు. నగరంలోని వెటర్నరీ కాలనీ వరుణ్ కేటీఎం షోరూంలో కేక్ మిక్సింగ్ కార్యక్రమం ఉత్సాహంగా నిర్వహించారు. ప్రతి ఏటా క్రిస్మస్ పండుగ సందర్భంగా నిర్వహించే ఈ వేడుకతో షోరూంలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా షోరూం సిబ్బంది, వెస్టిన్ హోటల్ మేనేజ్మెంట్ విద్యార్థులంతా కలిసి వివిధ రకాలైన డ్రై ఫ్రూట్స్, నట్స్ సహా పలు పదార్థాలతో పాటు కేక్ మంచి రుచిని అందించేందుకు వైన్, రమ్ వంటి ఆల్కహాల్ పానీయాలతో కలిపి మిశ్రమంగా తయారు చేశారు. ఈ మిశ్రమాన్ని కొన్ని వారాల పాటు నిల్వ ఉంచి క్రిస్మస్ సందర్భంగా కేక్ తయారు చేయడానికి ఉపయోగిస్తారు. వరుణ్ కేటీఎం డీజీఎం ఉదయ్ గోపాల్ మాట్లాడారు. వెస్టిన్ హోటల్ మేనేజ్మెంట్ విద్యార్థుల సహకారంతో క్రిస్మస్ సందర్భంగా కేటీఎం బైక్ వినియోగదారుల సౌలభ్యం మేరకు ఈ కార్యక్రమం చేపట్టామని తెలిపారు.
వెరీ గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. నా పేరు ఉదయ్ గోపాల్ చెరుకూరి. నేను DGM for Varun KTM and Triumph for Vijayawada cluster అండి. సో ఇవాళ మేము pre cake mixing, pre Christmas యాక్టివిటీస్లో భాగంగా, ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్లో భాగంగా కేక్ మిక్సింగ్ యాక్టివిటీ అనే ఒక కార్యక్రమాన్ని ఇక్కడ వెటర్నరీ కాలనీ బ్రాంచ్లో డ్యూక్ 160 కూడా ఈ మధ్య రీసెంట్గా రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఆ సెలబ్రేషన్స్లో భాగంగా కేక్ మిక్సింగ్ యాక్టివిటీ అనే కార్యక్రమాన్ని వెటర్నరీ కాలనీలో ఆర్గనైజ్ చేశాము. ఇందులో కస్టమర్స్ని అలాగే Western College of Hotel and Business Management వాళ్ళ కొలాబరేషన్ తోటి ఈ pre cake mixing, pre Christmas సెలబ్రేషన్స్లో cake mixing అనే ఒక చిన్న యాక్టివిటీని మేము ఇవాళ కస్టమర్స్ అందరినీ ఎంగేజ్ చేస్తూ ఈ యొక్క యాక్టివిటీని ప్లాన్ చేసాం. ఈ కేక్ మిక్సింగ్ యాక్టివిటీ ఏంటంటే, ఇది ఒక సాంప్రదాయబద్ధంగా క్రిస్మస్కి కట్ చేసే కేక్ ఏదైతే ఉంటుందో దాన్ని మ్యారినేట్ చేస్తారు. ముందుగా ఒక 15 రోజుల ముందే alcohol and all the dry fruits అన్నీ కూడా వేసి దాన్ని మ్యారినేట్ చేసి ఒక 15 డేస్ అలా ఉంచి తర్వాత దానితో కేక్ చేసి ఆ కేక్తో సెలబ్రేషన్ చేసుకుంటారు. ఇది క్రిస్మస్ సెలబ్రేషన్స్లో భాగంగా చేస్తున్నటువంటి యాక్టివిటీ. సో అదేవిధంగా మనకి కేటీఎంలో we have Duke 160, which is very good bike in the entire market. And ఇవాళ యంగ్స్టర్స్ అందరూ కూడా 160 అంటే అదొక రకమైన ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. They are so excited to drive the bike. ఉన్న అంటే కాంపిటేటివ్ మార్కెట్లో ఇవాళ 160కి ఉన్నటువంటి క్రేజ్ చాలా బాగుందండి యూత్లో. దాని సేఫ్టీ ఫీచర్స్ కానివ్వండి, తర్వాత దాని ఫ్యూయల్ ఎఫిషియన్సీ కానివ్వండి, అండ్ సర్వీస్ ఆల్సో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో దాంట్లో భాగంగానే 160ని మనం ఈ యంగ్స్టర్స్కి ప్రమోట్ చేయటం అనే ఉద్దేశంతో Western College of Hotel and Business Management వాళ్ళతో కొలాబరేట్ అయ్యాం. అండ్ గోయింగ్ ఫార్వర్డ్ ఇంకా మీకు వరుణ్ గ్రూప్ గురించి మేము చెప్పాల్సిన అవసరం లేదు. Varun Group is having a very good legacy in the entire market, especially coming to the automobile market. We are the flag holding leaders in the automobile industry. And coming to KTM and Triumph, Varun is holding the first positions in all the entire market share. And thanks for all who is participated, whoever is there and part of our this event, especially to our customers, and special thanks to Western College of Hotel and Business Management. And in the directions of our CEO, Mr. Srinivas Garu, we have well organized this event and made this event a very good successful. And thanks to everyone.
Thank you. నా పేరు రామ్ కుమార్. నేను వెస్టర్న్ కాలేజ్లో F&B service ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. So and it's very happy to be collaborating with KTM and celebrating this cake mixing ceremony. So cake mixing ceremony అనేది చాలా age old process. So before Christmas అనేది అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి, so all fruits and nuts mix చేసి, so with all the full family members bonding కింద this is one of the concept that we do it. Western కంట్రీస్లో అది చాలా పాపులర్ ప్రాసెస్. సో ఇక్కడ ఇండియన్ ట్రెడిషన్లో కూడా we are also as a family bonding, so we do it. So collaborating with KTM, so ఇక్కడ ఈ celebrations Western College of Hotel Management తరపు నుంచి ఇక్కడ ఉండడం మాకు చాలా ఆనందంగా ఉంది. నా పేరు Ram Kumar, food and beverage service ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను వెస్టర్న్ కాలేజ్లో.
కూటమి ప్రభుత్వం అమరావతి ల్యాండ్ పూలింగ్ 2.0 పేరుతో చేస్తున్న భూ సమీకరణను రౌండ్ టేబుల్ సమావేశంలో పలువురు వక్తలు వ్యతిరేకించారు. గతంలో సేకరించిన భూములను అభివృద్ధి చేయాలన్నారు. భూ సమీకరణ పేరుతో రైతులకు అన్యాయం చేస్తున్నారని ఆరోపణ చేశారు. అమరావతి ల్యాండ్ పూలింగ్ 2.0 విషయమై మాజీ మంత్రి వడ్డీ శోభనాద్రీశ్వరరావు ఆధ్వర్యంలో గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఎన్ తులసిరెడ్డి, గద్దె తిరుపతిరావు, సిహెచ్ బాబురావు, సుంకర పద్మశ్రీ, అక్కినేని వనజ, సామాజిక కార్యకర్త వసుంధర, ప్రొఫెసర్ సి రామచంద్రయ్య తదితరులు పాల్గొని మాట్లాడారు. కన్న తల్లికి కూడు పెట్టలేడు కానీ పిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తానన్న చందంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని పేర్కొన్నారు. మొదటి విడతగా సేకరించిన 54,000 ఎకరాల్లో అభివృద్ధి చేయాలన్నారు. రాజధానిలో అభివృద్ధి జరిగిపోయినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర ప్రజల్ని మభ్యపెడుతున్నారన్నారు. తీసుకున్న భూముల్ని అభివృద్ధి చేయకుండా రెండవ భూ సమీకరణకు ప్రభుత్వం ప్రయత్నించడం దుర్మార్గమని అన్నారు.
రాజధాని మీద సుమా. ఇప్పుడు వీరందరూ ప్లాట్లు ఇచ్చారు. ఆ ప్లాట్లోకి తిరుపతిరావు గారు వెళ్ళే దారి లేదు, ఆలూరు రఘునాథరావు గారు తనకిచ్చిన ప్లాట్లకు వెళ్ళే దారికి దారి కూడా లేని పరిస్థితి ఉంది. ఇవాళ 18 మాసాలు అయిపోయింది అధికారంలోకి వచ్చి, 4-5 నెలల నాడు టెండర్లు పిలిచారు, కానీ వాటికి ఇంకా అమలు కావటల్లా. విషయం ఏంటంటే ఇక్కడ మనం బాధపడాల్సిన విషయము, దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి. మన దగ్గర ఒక 100 రూపాయలు ఉంది, ఒక 1000 రూపాయలు ఉంది. ముందు ఏం కొందాం? అత్యవసరంగా కావాల్సింది ముందు కొంటాం, పెద్దగా అవసరం లేనిదానే లాస్ట్లో కొంటాం, అంతే కదా. ఎంత చదువుకున్నవాడు కూడా చదువు లేనివాడు కూడా చేసే పని అది. కామన్ సెన్స్ ఆలోచించి చేసేటటువంటి విషయమే. అటువంటిది మరి అప్పుడే తను ఇచ్చినటువంటి వాగ్దానం అమలు చేయకపోగా, టెండర్లు పిలవకపోగా, అప్పటికే 100 అడుగుల లోతులో నుంచి పైల్ ఫౌండేషన్ వేసి G+7 అంతస్తులు కడటానికి వెలగపూడి దగ్గర సెక్రటేరియట్ భవనం కట్టి ఉండగా మళ్ళీ ఐకానిక్ సెక్రటేరియట్ భవనాలు అనే పేరు మీదుగా పెద్ద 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 గోతులు తీసేసి కాంక్రీట్ వేసిన పరిస్థితి. ఆ కాంక్రీట్ కూడా కొత్త టెక్నాలజీతో ఇన్ని గంటల్లో 50 గంటల్లోనే ఇదే చేసాం.
గత వైకాపా ప్రభుత్వంలో వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేని గ్యాంగ్ అందలం ఎక్కించి తిరుమల పవిత్రతను అప్పటి సీఎం జగన్ దిగజార్చారని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ధ్వజమెత్తారు. తిరుమలను అక్రమార్జనకు వనరంగా మార్చుకున్న జగన్ పేరు పలికితే పాపం చుట్టుకుంటుందని వ్యాఖ్యానించారు. మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో ఆనం రామనారాయణ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. దేవుడి సొమ్ము దోపిడీ చిన్న విషయమా? కేవలం 9 నోట్లు దొంగతనం చేస్తే 14 కోట్లు ఎలా రాసిచ్చారు? వందల కోట్ల ఆస్తులు వైకాపా నేతల పేరిట రాయించుకుని లోక్ అదాలత్లో రాజీ చేయించుకున్నారన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ప్రతిపక్ష పార్టీ నాయకుడి గురించి మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడడం ఒకంత బాధాకరమైన, ప్రజల కొరకు వాస్తవాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రతిపక్ష నాయకుని యొక్క పరిస్థితి ఎలా ఉంది అంటే, దొంగే దొంగ దొంగ అంటూ పరిగెట్టిన పరిస్థితి కనబడతా ఉంది. గతంలో 5 సంవత్సరాలు ప్రజాస్వామ్య వ్యవస్థను అడ్డం పెట్టుకొని ప్రజల యొక్క తీర్పుని అగౌరవపరిచే విధంగా తన పరిపాలన గావించి, ఆ పరిపాలన సమయంలో కొన్ని మాఫియాలను పోషించి కొంతమంది దొంగలని తన చుట్టూ పెట్టుకొని రాష్ట్ర ప్రజల్ని నిర్లక్ష్యం చేసి పరిపాలనా వ్యవస్థలన్నింటినీ కూడా భ్రష్టు పెట్టించినటువంటి వ్యక్తి. దొంగ చేతికే తాళాలిస్తే ఏమవుద్దో అది 5 సంవత్సరాల కాలం ఈ రాష్ట్ర ప్రజలు ఒక దిగజారిన వ్యవస్థలో నైతికంగా పతనమైనటువంటి వ్యవస్థలో.
డిజిటల్ అరెస్టుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ డాక్టర్ వెంకట జ్యోతిర్మయి సూచించారు. ప్రస్తుత ఆధునిక యుగంలో సైబర్ నేరాలు అధికంగా జరుగుతున్నాయని, వాటి పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలని ఆమె ప్రజలకు పిలుపునిచ్చారు. స్టెల్లా కాలేజ్ సమీపంలోని సంయుక్త కళ్యాణ మండపంలో ఆసరా 7వ జాతీయ సమ్మిట్ జరిగింది. ఈ సమ్మిట్కు రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి డాక్టర్ వెంకట జ్యోతిర్మయి ముఖ్య అతిథిగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన గావించి ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. తొలుత భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు నివాళులర్పించారు. అనంతరం వినియోగదారుల హక్కులు, చట్టాలు అనే అంశంపై ఆమె మాట్లాడారు. ప్రస్తుత కాలంలో సైబర్ నేరాలు విపరీతంగా పెరిగాయని, దీనివల్ల సామాన్య ప్రజలు తీవ్రంగా నష్టపోతున్నారని తెలిపారు. ఈ సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ సమావేశంలో సంస్థ national coordinator Christies, Delhi state president Rahul Saudhan, NTR జిల్లా అధ్యక్షుడు వరుడు నాగరాజు, పలు రాష్ట్రాల అధ్యక్షులు పాల్గొన్నారు.
సో మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. Thank you very much for coming to us. So నా పేరు హబీబ్ సుల్తాన్ అలీ, నేను అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఆసరా Advocates Association for Social Responsibility and Awareness ఈ ఆర్గనైజేషన్ 2016లో ఢిల్లీ ప్రధాన కార్యాలయంగా స్టార్ట్ చేసి వినియోగదారుల హక్కులపై అవగాహన కల్పించడం, వారి హక్కులకి ఏమైనా భంగం వాటిల్లినప్పుడు వారి కోసం వినియోగదారుల ఫామ్స్లో కేసెస్ని ఉచితంగా ఫైల్ చేసి న్యాయం అందించడం ప్రధాన ఉద్దేశంగా దీన్ని 9 రాష్ట్రాలు విస్తరించి కన్జ్యూమర్ అవేర్నెస్, కన్జ్యూమర్ రైట్స్ ఏంటి, కన్జ్యూమర్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అనే దాని మీద తీసుకెళ్తాను ప్రధానంగా. కాకపోతే కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం కన్జ్యూమర్ కోర్టులో కేసెస్ ఫైల్ చేయాలంటే అడ్వకేట్ కానక్కర్లేదండి. చాలామందికి ఆ విషయం తెలియదు. అందుకని Advocates Association for Social Responsibility name పెట్టి దీంట్లో నాన్ అడ్వకేట్స్ మనం భాగస్వామ్యం చేసామండి. అంటే కన్జ్యూమర్ కోర్టులో, కన్జ్యూమర్ కమిషన్స్లో కోర్టు ఫైల్ చేయండి, you can file your cases in person or through an advocate or through an organization. So ఈ ఆర్గనైజేషన్లో మన నాన్ అడ్వకేట్స్ కూడా చేసి ఎక్కువ చేస్తున్నాం కాబట్టి ఈ రోజు దాకా 300 కేసులు మనం చేయగలిగాం. 10,000 కేసులు మీడియేషన్ ద్వారా సాల్వ్ చేసాం. 2,500 అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేసామండి. అయితే ప్రతి సంవత్సరం కూడా అన్ని రాష్ట్రాల నుంచి 9 రాష్ట్రాల్లో ప్రస్తుతం ఉన్నారు. అన్ని రాష్ట్రాల నుంచి ఒక మీటింగ్గా కలిసి ప్రతి సంవత్సరం ఒక సమ్మిట్ చేస్తామండి. సో ఫస్ట్ సమ్మిట్ విజయవాడలో చేసాం 2017లో, మళ్ళీ తర్వాత విశాఖపట్నం, తర్వాత హైదరాబాద్, తర్వాత ఢిల్లీ, తర్వాత కర్ణాటక, ఢిల్లీ, ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ 7th national summit we are organizing at Vijayawada, Andhra Pradesh అండి. అయితే ఈరోజు నాతో పాటు ఢిల్లీ స్టేట్ ప్రెసిడెంట్ వచ్చి ఉన్నారు. దాని తర్వాత Gujarat state president with team and Tamil Nadu state.
To influence the purchasers, these algorithms, they play an important role. Knowingly or unknowingly, we are depending on them. So they are the factors influencing the consumer to have their products.
We all know we want to go to a picture, a cinema. Our children, they will just click and say, no, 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 this rating is not good. We are going to a bank. We are planning a trip to Bangalore. Then we can click what are the good hotels, what is the best food. Even for engaging a taxi, we will look into such aspects, the rating, reviews. You have to deliberate on these aspects.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. కలెక్టరేట్లో విజయ వీచిక అభ్యాస దీపిక పుస్తకాన్ని ఆవిష్కరించిన collector Lakshmisha, police commissioner SV Rajasekhar Babu, Shri Durga Malleswara స్వామివార్ల దేవస్థాన ఈవో వికే షీనా నాయక్. కూటమి ప్రభుత్వం అమరావతి ల్యాండ్ పూలింగ్ 2.0 పేరుతో చేస్తున్న భూ సమీకరణ రౌండ్ టేబుల్ సమావేశం. చిట్టినగర్ సెంటర్లోని క్రీస్తు సహవాసం ప్రార్థన మందిరం ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు. ఇవి బులెటిన్లోని విశేషాలు. తిరిగి మరో బులెటిన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.